ఇటీవల కురిసిన అతివృష్టి వరదల వల్ల నష్టపోయిన ప్రతి పేద కుటుంబాన్ని యుద్ధ ప్రాతిపదికన ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేశారు సిపిఐఎంఎల్ మాస్లైన్ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఉప్పర ఉప్పల ప్రభాకర్.
ఇది లేదు. అట్లాగే ఫ్రిడ్జ్, ఇంట్లో ఉన్న విద్యుత్ పరికరాలు మొత్తం దెబ్బతిన్నాయి.
ఇటీవల కురిసిన భారీ వర్షాలు, వరదల్లో ముంపుకు గురైన గ్రామాలను, ప్రాంతాలను, పంట పొలాలను సిపిఐఎంఎల్ మాస్లైన్ పార్టీ బృందం పర్యటించింది. బాధితులను కలిసి పరామర్శించింది. సిరికొండ మండలం, దర్పల్లి మండలంలోని గ్రామాలను సందర్శించింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముంపుకు గురైన ప్రాంతాల్లో ప్రజలకు నిత్యావసర సామాగ్రి, ఆహార పదార్థాలను యుద్ధ ప్రాతిపదికన సప్లై చేయాలని, ప్రజలకు తక్షణ ఆర్థిక సహాయం అందించాలని డిమాండ్ చేశారు. ఇల్లు కూలిపోయి కట్టుబట్టలతో మాత్రమే బయటపడిన ప్రజలను ఆదుకోవాల్సిన బాధ్యత పూర్తిగా ప్రభుత్వానిదేనన్నారు.
ఇది లేదు. అట్లాగే ఫ్రిడ్జ్, ఇంట్లో ఉన్న విద్యుత్ పరికరాలు మొత్తం దెబ్బతిన్నాయి. బెడ్లు, మంచాలు, బట్టలు, ఫ్రిడ్జ్, అట్లాగే అల్మార్లో నీ అల్మార్ లోపలికి నీళ్లు పోయి ఉన్న బట్టలు కూడా నాశనం చేసిన విషయాన్ని మా పరిశీలనలో తేలింది. నిన్న అధికార యంత్రాంగం వచ్చింది. మేము అధికార యంత్రాంగం వచ్చినందుకు, పరిశీలించినందుకు అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. కానీ ఒక విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేయదలుచుకున్నాం. ఏదైతే ఇళ్లలో ఉన్న బురదని తొలగించడానికి ఫైర్ ఇంజన్తో మొత్తం స్కూల్ మాత్రమే, స్కూల్లో ఉన్న బురదను మాత్రమే తొలగించారు. ఇళ్లలో మొత్తం బురద ఎవరిది వాళ్ళు తొలగించాలంటే మూడు రెండు మూడు రోజుల నుంచి కష్టపడుతున్నారు కుటుంబ సభ్యులంతా, అయినా పోతలేదు.
కష్టపడుతున్నారు సారు.
ఈ కలెక్టర్ గారు ఊరికి వచ్చినప్పుడు పెద్ద పెద్ద ఇళ్లల్లో ఎక్కువ బురద పెట్టిన ఇళ్లల్లో మనం అది తొలగించేస్తే బాగుండేది.
పొల్లగాళ్ళు తిప్పల పడుతున్నారు.
అట్లాగే దాదాపుగా పది టన్నుల చెట్టు కిలో ఒక కిలోమీటరున్నర నుంచి కొట్టుకొచ్చి ఇండ్ల కూడా బియ్యం, అట్లా గడ్డి ఒకటేంది మొత్తం వస్తువులన్నీ కూడా నాశనమైనాయి, దెబ్బతినిపోయినాయి. ఆ వరద నీటి పాలైంది. పంట అయితే ఈ ఊర్లో ఉన్న మొత్తం వరి పంట ప్రధానమైన పంట. ఈ వరి పంట మొత్తం చేతికి రాకుండా పోయిందనే విషయాన్ని ఇవాళ మూడు ఫీట్లు నాలుగు ఫీట్ల మేట వేసింది. దాన్ని తొలగించాలంటే రైతుకు మాత్రం ఒక ఎకరాన లక్ష రూపాయలు ఇవాళ ఖర్చు అవుతుందనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. ఇవాళ తినడానికి కూడా ఊర్లో ఉన్న కొంతమంది సహాయం చేసి ఒక దగ్గర సమిష్టిగా వంటలు చేస్తున్నారు. అది చూడండి మీరు, ఇలా వంటలు చేసుకోవడానికి స్థితి బాగలేదు. వెంటనే యుద్ధ ప్రాతిపదిక పైన మేఘా వైద్య ఈ దీన్ని నిర్వహించాలి.
పిల్లలు ఎచ్చిపోతున్నారు. ఒక్క బియ్యం బిత్తులు
ఇవాళ క్యాంపులు నిర్వహించాలి. అట్లాగే ఈ గ్రామ ఏదైతే సఫాయి వాళ్ళు ఉన్నారో, పారిశుద్ధ కార్మికులు ఉన్నారో వాళ్ళకు మాస్కులు ఇవ్వాలి, శానిటైజర్ ఇవ్వాలి. ఎందుకంటే ఇతరులని రక్షించడానికి చేసే కృషి వాళ్ళు కూడా జబ్బులకు బారిన పడే అవకాశం ఉంది. అందుకని వాళ్ళకి శానిటైజర్లు, మాస్కులు, అట్లాగే తగు జాగ్రత్తలు ఇవ్వాల్సిందని చెప్పేసి కోరుతా ఉన్నాం. అంటువ్యాధులు వచ్చే అవకాశం ఉంది. ఈ అంటువ్యాధుల బారి బారి నుండి కూడా వాళ్ళు రక్షించాల్సిన అవసరం ఉందనేది, అట్లాగే ఈరోజు కలెక్టర్ మరొక్కసారి విజిట్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి పంట నష్టానికి లక్ష రూపాయలు, ఇల్లు రిపేర్లకు యాభై వేల రూపాయలు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ సిపిఐఎంఎల్ ప్రజాపంథా మాస్లైన్ పార్టీగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం.
పరిశీలన బృందంలో మాస్లైన్ పార్టీ రాష్ట్ర నాయకులు పి రామకృష్ణ, జిల్లా నాయకులు B Devaram, S Suresh, R Ramesh, division నాయకులు జి సాయిరెడ్డి, మండల నాయకులు M Limbadri, B Kishore, E Ramesh, K Ramji, S Kishore తదితరులు.